ఎరారంపే, ఊళ్ళో జనాల జబ్బులకి సిటీలు రాసి రాసి అలవాటైపోయి నువ్వు నీ స్నేహితుడు నా మీద కలెక్టర్కి ఏదో సిటీ రాశారంట. ఏంటి?
మరి రాయరేంటండి? నేనే రాయమన్నాను. ఎత్తులో ఉన్న ఇళ్ళని వదిలేసి వెళ్ళిపోమంటే ఎక్కడ పోతామండి? మేము వేసుకెళ్ళే పడవలు మేము కానీ సముద్రం మాత్రం మీ సొత్తు కాదు కదండి. ఫిషింగ్ యార్డ్ కట్టడానికి మేము ఒప్పుకోమండి.
రాయనం ఫిషింగ్ యార్డు, అది నా అవసరం కాదు, గౌరవం.
అయ్యా, వాళ్ళ అమాయకులయ్యా. ఉన్నట్టుండి వాళ్ళు ఇల్లు ఖాళీ చేయమంటే పిల్ల జల్లా రోడ్డున పడిపోతారయ్యా.
ఆ అమాయకులను ఎవరు చెప్పారా ఆరంపే? అమాయకులైతే సముద్రం నుంచి కొట్టుకొచ్చిన చేపను పట్టుకుంటారు గాని చేపను పట్టుకోవడానికి సముద్రం మధ్యలోకి వెళ్ళరా.
నా కంఠంలో ప్రాణం ఉండగా జరగనివ్వనండి.
నోరుంది కదా అని పారేసుకుంటే నాలాంటోడికి ఏదో ఒక రోజు దొరికేత్తదిరా. అప్పుడొచ్చే మాటని కాదు, అది పుట్టే సోటు నరికేస్తాడు ఈ రాయనం. నీ గొంతులో భయం బతికినట్టుంది. ధైర్యం ఆటోమేటిక్గా చచ్చిపోయి ఉంటది. బతుకుపో.
అబ్బబ్బబ్బబ్బా, మా అమ్మ చెప్తా ఉండేదత్తా, వారసుని కనవకుండా మంచం ఎక్కేసావని. మా ఆయకి నీ మీద కోపం అంట కదా. నీకు పురిట్లోనే నడలేని జబ్బొచ్చినా నా కోసం మంచి కూతురుని కన్నావత్తా. సుత్తు సుత్తునుగానే బాగా పెరిగిపోయింది. ఒక్కసారి
అమ్మా, ఏమైందమ్మా? ఏమైందమ్మా? ఏమైంది?
ఏమైందత్తా? ఏమైంది బేబమ్మా?
ముట్టుకోద్దని చెప్పానా?
ఏమైంది? నువ్వు వద్దని చెప్తూనే ఉంటావు, నేను ముట్టుకుంటూనే ఉంటాను.
చేతి. నానా, నానా చూడండి నానా, జనాభా వద్దన్న ముట్టుకుని మాట్లాడుతున్నాడు. ఒక్కసారి కొట్టి చెప్పొచ్చు కదా.
ఏటే?
అదే లేదు మాయా, పొరపాటున చేయి తెలితే దాన్ని కూడా రాధాంతం చేస్తుంది.
ముందు నువ్వు కాలేజీకి వెళ్ళు. రండి విఆర్ఓ గారు.
ఆడపిల్లగా పుట్టడం నా తప్ప అమ్మా. ఆ జనాగాడిని ఎన్నిసార్లు కొట్టి భయం చెప్పమన్నా చెప్పరు, పరువు పోతుందని. అయినా నిన్నే పట్టించుకోలేదులే నన్ను పట్టించుకోవడానికి.
నువ్వెందుకమ్మా బాధపడతావు? ఆణ్ణి నీ మొగుడు కొట్టకపోతే ఏమైంది? రేపు నా మొగుడొచ్చాక కొట్టేస్తాలే.
Corpus spongiosum. This is corpus spongiosum. ఈ బోర్డు మీద ఉన్నది మగాడి వివరణ మాత్రమే, ఇదే నిర్వచనం కాదు. Ramya, why are you laughing? Get up. చెప్పు, ఏంటిది?
మగతనం మేడం.
మగతనం. Sit sit. Zoology madam philosophy చెప్తుంది అని అనుకోకపోతే I will tell you something. ప్రతి అమ్మాయి జీవితంలోకి ఒక అబ్బాయి వస్తాడు. ఆ అమ్మాయి ఆ అబ్బాయితో ప్రతి క్షణం ప్రేమని ఫీల్ అవ్వగలిగితే అది మగతనం. అతని పక్కనుంటే చాలు, ప్రపంచంలో ఇంక ఏం అవసరం లేదనుకుంటుంది చూడు, అది మగతనం. అది ఏదో ఒక మూల నుండే అవయవం కాదు, అతని శరీర నిర్మాణ అణు అణువులోనూ ఉంటుంది. అది చూడగలగాలి. No one can handle erections life long, but emotions can be handled life long.
తలింపు చూడ బస్సు వస్తుందా లేదో.
వచ్చేత్తలేరా, దానికి ఏమైనా విమానం గీరు ఉందేటి పైనుంచి పోవడానికి?
యారా, మన మా కుర్రోళ్ళు మీ ఊరొత్తే ఒక్కళ్ళే చేసి కొట్టేవంట.
చెప్పలేదా మీ వాడు పుట్టింది కూడా ఒక్కడే అని?
భలే చెప్పారా.
అయినా వాళ్ళ కోసైతే ఊరుకుంటారేటి? ఆ
వాళ్ళ కోసెత్తేనే మీదకి వచ్చేసావంటే ఊరే పీకెత్తే ఏం చేస్తారా?
ఇంకొక మాట ఎక్కువ మాట్లాడితే ఒక్కొక్కడికి అద్దాలు పలిపో చెప్తున్నాను.
అద్దాలా? అద్దాలంటాడేట్రా?
మా ఊడికి భూతి రక్క, మీకు భూతి అర్థం కాలేదేమో.
చూసావా వీడు పొగరు?
పొగరులో గాచలో పలకలు రాదు, ఆడి పొగరేట్రా.
గాలి సాగదీస్తే
భయపడ్డావేంట్రా నీ అబ్బా?
రండ్రా రండ్రా చూసుకుందాం.
ఏయ్ చూడు చూడు, అక్కడేదో గొడవ జరుగుతుంది.
వీడేంటి ఇంత కోపంగా ఉన్నాడు? త్వరగా ముసలోడైపోతాడు.
ఇదేంటి బేబం బస్సులా ఉంది?
ఏ బేబమ్మా రా. ఏ బేబమ్మా, ట్రాఫిక్ ఆగిపోయింది కదా, నా బండి మీద పోదాం దా.
నేను రానని చెప్తున్నాను కదా.
ఎవరు నువ్వు?
ఏయ్ ముయ్యవే, నీకే చెప్తున్నానుగా, రా రా వెళ్దాం. రమ్మని చెప్తున్నాను కదా.
కదా.
రాయే రాయే.
బీవమ్మ చూసేస్తుందిరా, బీవమ్మ చూసేసింది.
వీడు ముసలోడు అవ్వకూడదే.
ఒరే బీవమ్మ చూస్తుందిరా,
చూస్తుందిరా.
ఇనవేట్రా,
మాటలో చూస్తుంది.
కార్పస్ స్పాంజియోసమ్.
ఇంగ్లీష్లో కూడా పిలిచేస్తుందిరా.
నన్ను పిలిచేస్తుంది.
నేను ఆ మాట చెప్తున్నాను ఇందాక నుంచి.
చూసింది, చూసేసింది.
ఏట్రో నీ చెయ్యి తిని సిరాకడేటుడివి ఏకంగా కాలే వేసేసావు.
ఏం లేదు పడుకో నాన్న.
ఏటైందిరా?
ఏం లేదు నాన్న.
ఆ మాయపట్నంతో కూడా ఎందుకురా?
వాడు నన్నంటే ఊరుకునేవాడు నాన్న, వాడు నిన్న అన్నాడు నాన్న.
ఇంట్లో ఆడోళ్ళుంటే చెప్పేవాళ్ళు, అమ్మే చెప్పిందనుకోరా, అత్తమానం గొడవకెళ్ళకరా.
నాన్న అమ్మని మొదటిసారి ఎప్పుడు చూసా నాన్న?
చూసేదే ఉందిరా, పెళ్ళన్నారు, తీసుకెళ్లారు, ఓ గుడిసెలో కూర్చోబెట్టారు, ఓ పిల్లని తీసుకొచ్చారు. మీ తాతేమో నాకు సొంత వల్లేదని పిల్లనివ్వడానికి ఒప్పుకోలేదురా. నేను మా అమ్మ తిరిగొత్తుంటే ఆ పిల్ల కాపు కాసి నా ఏపు అదో మాదిరిలా చూసిందిరా. అంతే, అప్పు చేసి వాళ్ళు కొనేసి మీ అమ్మ మెళ్ళో తలకట్టేశా.
అంటే అదో మా ఆదిలో సుత్తే తాళి కట్టేలా నాన్న?
అరే నీ పొద్దునే అటకెళ్ళాలి గాని నువ్వు తొంగరా.
నాన్న నాన్న, అమ్మ అదో మా ఆదిలో చూసిందా నాన్న నిన్ను?
నిజంగానే అదో మాదిరిలా చూసిందిరా, తొంగరా.
నాన్న నాన్నోయ్,
అరే నీకు దండం రోయ్.
అదో మాదిలోనే చూసిందా నాన్న నిన్ను?
అయ్య బాబోయ్, నీకు దండం పెడతారు బాబు, నిజంగానే అదో మాదిరిలా చూసిందా. అరే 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 నేను పొద్దునే ఆటకెళ్ళాలి, తొంగరా తొంగ.
చూసిందా? అదో మాదిలోనే చూసిందా? చూసిందా?
అయ్యో.